అనేది చాలా చాలా మనని ముందుకు తీసుకెళ్తుంది. ఎలాంటి అవమానాలు వచ్చినాయి అనేసి గాబర పడిపోకుండా, ఈరోజు కష్టాలు వచ్చినాయి, నష్టాలు వచ్చినాయి, అంతా మీ మంచిగా అనుకోవాలి. విషయాన్ని మనం గుర్తుపెట్టుకో. యోగ సాధన చేస్తున్నాం, లేస్తే మన మందిలో ఉంటాము, ఇంట్లో ఉంటాము. ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని అంటుండొచ్చు, ఏమైంది మీ సాధన అంతా, ఏమైంది ఇంత ఆధ్యాత్మికంగా. నాకు ఒక్కొక్కరు సాధకులు ఫోన్లు చేసి అడుగుతారు అన్నట్టు, మా ఇంట్లో వాళ్ళు మాకు సహకరించట్లేదు అని అంటుంటారు. నిజమే, ఎందుకు సహకరిస్తారు వాళ్ళు? మీ సాధనకి కర్మలు బర్ను చేయడానికి మీ చుట్టూరే ఉన్నారు వాళ్ళు, బంధువులాగా ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నారు, పిల్లల్లాగా ఉన్నారు, ఉద్యోగస్తుల దగ్గర ఉన్నారు, ఎక్కడ పోయినా ఉంటారు అన్నట్టు. ఫస్ట్ ఒకటేనండి, సెల్ఫ్ లవ్ అంటే మనని ఫర్గివ్ చేసుకోవడం చెప్తున్నాను. మనని మనం అద్దం ముందు కూర్చొని ఒక 5 minutes క్షమించుకోవాలి. అర్థమవుతుందా మీకు? తర్వాత నేను అడిగిన కొద్దీ మీరు ఎవరికన్నా అర్థం కాలేదంటే ఒకసారి చెప్పండి, మళ్ళీ మ్యూట్లోకి మ్యూట్ పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మనం చేద్దాం.
అమ్మ అర్థమైతా ఉంది.
అర్థమవుతుంది గురుగారు, అర్థమవుతుంది.
ఓకే.
ఓం గురుభ్యో నమః.
God bless.
మాట అర్థమవుతుంది మాత.
శత్రువులు అనేటోళ్ళు ఎక్కడ ఉండరు, ఫస్ట్ మీ లోపలనే ఉంటారు శత్రువులు అనేటోళ్ళు. అది అహంకారంతో స్టార్ట్ అవుతుంది.
అవునమ్మా.
ఆ అహంకారం అనేది ఇంద్రియాల ద్వారా, మనసు ద్వారా, బయటకి ఈ శరీరం ద్వారా వ్యక్తం చేస్తుంది అన్నట్టు. అహంకారం అంటే అన్ని అహంకారంగా మాట్లాడుతుంటారు కొంతమంది.
మూడైపోయింది.
ఎవరిని ఇక్కడ అనడానికి లేదు. వారి యొక్క అహం అనేది, వారి కర్మ అనేది, మాయ అనేది ఆ రకంగా తీసుకొస్తుంది. కర్మలు మూటగట్టుకుంటారు వాళ్ళు. మరి సాధన చేసే వాళ్ళకు ఒక ఎరుక అనేది ఉండాలి కదా. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారమ్మా, మేము ఎట్లా చేయాలి అని అడుగుతూ ఉంటారు. ఎట్లా చేసేది ఇలాగే ఫస్ట్ మిమ్మల్ని మీరు ఒప్పుకొని, మిమ్మల్ని మీరు క్షమించుకొని, అది మీ శరీరంలో ప్రతి అణువులో ఆ ఫ్రీక్వెన్సీ నిండిపోవాలి. అప్పుడు ఎదుటి వాళ్ళను క్షమించే తత్వం మనకు వస్తుంది. మరి ఒక్కసారి ఒక వ్యక్తిని, ఇంట్లో వాళ్ళని మనం క్షమించినాం అనుకోండి, మరి మళ్ళీ తిడితే ఎట్లా, మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా కర్మ. ఎంత ఎరుకతోటి ఉంటే మనకు ఆ విషయము ఎరుకలో ఉంటుంది చెప్పండి, మళ్ళీ కర్మే కూర్చుంటుంది. అందుకే ఒక్కసారి క్షమించినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ఎవరిని అనడానికి లేదు. అందుకే దైవాన్ని తలుచుకోండి, గురు మంత్రాన్ని తలుచుకోండి, మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి అని చెప్పేదే ఎందుకు. ప్రతి క్షణం మన అవేర్నెస్లో ఉండాలి. అప్పుడు ముక్తి మోక్షం ఎట్లా రాదో చూడండి. మన సాధన పరంగా జీరో, సాధన పరంగా జీరో, గంటలు గంటలు చేయరు. మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు ఏమంటున్నారు? మాకు ఇది కావాలి అది కావాలని అడుగుతున్నారు. కోరికలు లేనిది ఎవరికి, అందరికీ ఉంటాయి, కానీ వాటికి ఒక హద్దు అనేది ఉంటుంది కదా. మన 24 గంటల సమయంలో ఒక గంట 2 గంటలన్నా మన సాధనకి పెట్టుకోవాలి. మిగతా టైం కూడా అలాగే చేయొచ్చు. మిగతా కర్మలను కూడా ఆధ్యాత్మికంగానే చేయొచ్చు. ఫస్ట్ మిమ్మల్ని మీరు క్షమించుకోవాలి, అది అలవాటు చేసుకోండి. సాధనలో డైలీ ఒక 15 మినిట్స్ చేయాలి. మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో ఆ రోజు నుండి గమనించుకోండి, మిమ్మల్ని మీరు గమనించుకోండి, చుట్టూ ఉన్న వారిని గమనించుకోండి, మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయో చూసుకోండి. మీ లోపల అద్భుతమైన శక్తిని జాగృతం చేసుకున్నారు, అదృష్టవంతులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా. అక్షమాపణ అనేది ఎందుకు క్షమించాలి అని అనుకుంటారు అహంతోని. ఆ క్షమించే తత్వంలో ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. మనకు కోరికలకు కూడా పంచభూతాలకు కూడా సహకరిస్తున్న ఫ్రీక్వెన్సీ. ఎక్కడైనా మన మాట కాదు, మన ఫ్రీక్వెన్సీ, మన భావనలు ముందుగా వెళ్తూ ఉంటాయి. ఈ సమయంలో మీ యొక్క ఆలోచనలు ఎట్లున్నాయో ఒకసారి గమనించుకోండి. ప్రజెంట్ ఎలాంటి ఆలోచనలు రూపం దాలుస్తున్నాయి? ప్రతి మాట నోటి నుండి ఒక మాట వచ్చిందంటే ఆ మాటకు రూపం దాలుస్తుంది. ఏది పడితే అది మాట్లాడి మొత్తం పొల్యూషన్ లాగా తయారైపోయింది. భావనల ప్రపంచం ఉంటుంది కదా, ఫ్రీక్వెన్సీ అంటారు కదా. ఇవి నా సొంత అనుభవాలైనా మీ అందరికీ కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం క్షమించుకోవడం ఎట్లా, ధ్యానంలో కూర్చోండి, నేను చెప్తాను వినండి. ఫస్ట్ మీరంతా లాంగ్ బ్రీత్ 3 టైమ్స్ తీసుకొని వదిలేస్తూ ఆజ్ఞా చక్రంలో దృష్టి పెట్టండి. ఒక 8 మినిట్స్ ఉంది, దాన్ని కంటిన్యూ చేసుకోండి. లాంగ్ బ్రీత్ తీసుకొని వదిలేయండి. రైట్ లెఫ్ట్ రెండు. ఆజ్ఞా చక్రంలో దృష్టి పెట్టండి. మీరు ఒక అద్దం ముందు కూర్చున్నట్టు మిమ్మల్ని మీరు చూసుకుంటున్నట్టు ఇమాజినేషన్ చేయండి. మీ హార్ట్ దగ్గర రైట్ హ్యాండ్ పెట్టుకోండి. దీన్ని డిఫరెంట్గా అనుకోవద్దు, ఇది కూడా సాధననే.
నన్ను నేను క్షమిస్తున్నాను. ఎవరి పేర్లు వాళ్ళే అంతర్గతంగా చెప్పుకోండి. నన్ను నేను క్షమిస్తున్నాను. నా శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని క్షమిస్తున్నాను.
క్షమిస్తున్నాను.
నన్ను నేను క్షమిస్తున్నాను. నా శరీరంలోని ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని క్షమిస్తున్నాను.
క్షమిస్తున్నాను.
నా శరీరంలోని ప్రతి అణువుని క్షమిస్తున్నాను. పంచభూత తత్వ శరీరాన్ని, నా యొక్క శరీరాన్ని
పంచభూత శరీరాన్ని ప్రేమిస్తున్నాను.
ప్రేమిస్తున్నాను. పంచభూత తత్వ శరీరాన్ని, నా యొక్క శరీరాన్ని నేను ప్రేమిస్తున్నాను,
పంచభూత తత్వాన్ని ప్రేమిస్తున్నాను.
క్షమిస్తున్నాను. నా శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని నేను ప్రేమిస్తున్నాను.
ప్రేమిస్తున్నాను.
తెలిసి తెలియక ఎదుటివారి వల్ల ఏ కర్మ నుండైనా సరే నన్ను నేను ఎన్నోసార్లు ద్వేషించినందుకు నన్ను క్షమించమని అడుగుతున్నాను. నా దేహాన్ని నేను ఇష్టపడుతున్నాను.
దేహాన్ని నేను ఇష్టపడుతున్నాను.
అంతర్గత అనుకున్నామా, నా దేహాన్ని నేను ఇష్టపడుతున్నాను. నా దేహాన్ని నేను ప్రేమిస్తున్నాను.
నా దేహాన్ని ప్రేమిస్తున్నాను.
నా దేహాన్ని క్షమించమని అడుగుతున్నాను. ఎట్ the same time నేను కూడా క్షమిస్తున్నాను.
క్షమిస్తాను.
ఈ మాటలు బాగా గుర్తుపెట్టుకోండి మైండ్లో. నన్ను నేను ఇష్టపడుతున్నాను.
నేను ఇష్టపడుతున్నాను.
నన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను నేను క్షమిస్తున్నాను.
క్షమిస్తున్నాను.
నన్ను క్షమించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
క్షమించినందుకు కృతజ్ఞత.
ఆజ్ఞ చక్రంలో దృష్టిని పెట్టుకోవాలి. మాట్లాడే మాట ప్రతి మాట రూపాన్ని చూడాలి. నా దేహం అంటే మీరే కదా. ఎవరికి వాళ్ళు వారి యొక్క శరీరాన్ని జస్ట్ ఇమాజినేషన్లో కనబడుతుంది. మనకి ఏకాగ్రత తొందరగా వస్తుంది కనుక సాధకులు కదా మీరు, యోగ సాధన చేసే యోగులు కదా. ఆజ్ఞ చక్రంలో దృష్టిని పెట్టండి. I love myself.
I love myself.
Thank you God for everything.
Thank you.
నన్ను నేను క్షమిస్తున్నాను. నన్ను నేను ఇష్టపడుతున్నాను. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను క్షమించినందుకు నా దేహానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
I love myself.
I love myself.
ఆజ్ఞచక్రంలో దృష్టి పెట్టుకోండి. మంత్రాన్ని 3 టైమ్స్ చదవండి మనసులో, బయటకు చదవద్దు. మంత్రాన్ని 3 టైమ్స్ చదువుకొని చిన్నగా కళ్ళు తెరిచి చేతులు ఇలా రబ్ చేసి పెట్టుకోవాలి. మనకి సాధన చేస్తున్న సమయంలో చెమటలాగా వస్తూ ఉంటుంది, దాన్ని కూడా ఇలా మన ఎవరి చేతులతో వాళ్ళు ఇలా రుద్దుకోవాలి. శక్తిపాతం అంటారు కదా, ఎనర్జీస్ అంటారు, ప్రాణశక్తి అంటారు. ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, ఒక 2 minutes ఉంది. ఇది డైలీ డైలీ practice చేయండి. ప్రాక్టీసే అంటారు, ఇంకా సాధనలో ఒక భాగమే. మిమ్మల్ని మీరు క్షమించుకుంటే నష్టమేముంది? మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవింగ్ చేసుకుంటే నష్టమేముంది? కృతజ్ఞత చెప్పుకుంటే నష్టమేముంది? ఏది లేదు కదా. ఇదంతా కూడా బాగుంటుంది, మీరు చేయండి.
మీ ఇంట్రెస్ట్ ఇంకా
గురుగారు
మాత
గురుగారు
చెప్పండి.
ఇప్పుడు మాయా రూపేణ సంస్థిత బుద్ధి రూపేణ సంస్థిత అని ఉంది కదా, అంటే మన ఈ అస్తిత్వాన్ని కూడా భ్రమింపజేసేలాగా డిఫరెంట్ గా నేను ఇందాక ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఒక 5 నిమిషాల ముందు సామాన్లన్నీ కిందకి సర్దేశాను డయాస్ నుంచి. మీ ఫోటో ఉంది చైర్లో తీసుకొచ్చి జస్ట్ మెట్లు ల్యాండింగ్ దగ్గర పక్కన పెట్టా. ఒకవేళ వర్షం పడినా కూడా తర్వాతలే గురుగారు ఫోటో అనుకున్నాను, కానీ మళ్ళీ అట్లా ఆగుతుంది మళ్ళీ. ఇంతకీ సర్లే వృద్ధు వెళ్ళొద్దు అనుకున్నాను, కానీ వాటర్ బాటిల్ అక్కడ మర్చిపోయాను. వాటర్ బాటిల్ కోసం వెళ్ళాలి మళ్ళీ. అప్పుడు గోపాలత్నంతో అంటున్నాను, చూసావా గురుగారు ఫోటో రూపంలో ఉన్న అట్లా ఆగుతున్నారు, అందుకు వాటర్ బాటిల్ అక్కడే ఉంది, గురుగారు ఫోటో అక్కడే ఉంది తీసుకొచ్చానని చెప్పి చెప్పాను. ఇలా ఒక్కొక్కసారి ఇలాగే తాళాలు బ్యాగ్ల పక్కన ఉండిపోతుంది, మళ్ళీ బ్యాగ్ కోసం రావడం, సంథింగ్ ఏదో శక్తి లాక్కొస్తుంది మళ్ళీ వెనక్కి, అదొక భావన.
ఓకే. ఈ శక్తిపాతంలో ఉన్నటువంటి పవర్ఫుల్ పరాశక్తి, కుండలిని శక్తి, జ్ఞానవతి అయినటువంటి విశ్వశక్తి మన గురువుగారు పరాశక్తి బుక్లో రాశారు. ఇవన్నీ పేర్లు వర్ణించారు. ఆ శక్తి అలా వెనక్కి కాదు, మంచి వేలో వెళ్ళేటట్టు ప్రయత్నం చేస్తుంది అన్నట్టు. చెప్పండి రవీందర్.
మాత, మా పాదాభివందనాలు మాత, మాకు ఎంత మంచి అవకాశాన్ని ఇచ్చి టైం ఇచ్చినందుకు. ఇప్పుడంతా బరువు దిగిపోయినట్టుంది మాత. ఇప్పుడైతే క్షమించుకున్నామో తెలుస్తుంది, బరువు అంతా దిగిపోయినట్టు ప్రశాంతంగా ఉంది మాత. గురుపైన కూడా.
డైలీ చేయండి, ఇది ఒక 45 డేస్ చేయండి దీన్ని కంటిన్యూగా,
ఓకే, సరే మాత, ఓకే, సరే మాత.
సరేనా? రేపు ఇంకొకటి ఉంటుంది, ఇంకొక టాపిక్ గురించి చెప్తాను, అది కూడా నా అనుభవమే. ఎందుకంటే ఇది ఎంతోమంది చూస్తారు, వింటారు. మనము ఏదైనా సరే అండి, మాటలు ఎన్నైనా చెప్తాము, మనకు practice అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఆలోచన ఒకలాగుంటుంది, మాట ఒకటి వస్తుంది, చేతలన్నీ ఒకలాగుంటాయి.
అవును మాత, అవును మాత, అవును,
ట్రాలీ అవ్వవు అన్నట్టు ఆ మూడు, దాన్ని త్రికరణ శుద్ధి అని అంటారు అన్నట్టు. ఈ మూడు ట్రాలీ అయినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
చెప్పండి అమ్మా.
నాకు మొన్న శనివారం రోజునే మనం సత్సంగం అయిన తర్వాత పడుకున్న తర్వాత నాకు స్వప్నంలో అనిపించింది, మనం రామ్కోట్ ఎలా రాస్తామో అలా నేను ఓంకారాన్ని రాసినట్టు, నేను తలంపాలు కడేట్టుకుని పడుకుంటున్నట్టు ఆయన హిందీలో రాశాను నేను. అవి గోల్డెన్ లాగా, గోల్డెన్ కలర్ లో ఎక్దమ్ మెరుస్తూ ఆ ఓంకారాలన్నీ నా తలలో అలాగా ఫామ్ అవుతున్నట్టుగా స్వప్నం చూశాను.
ఓకే.
అది దానికి ఏంటి అర్థం, నేను రాయాలా లేకపోతే ఏంటి అని నాకు అర్థం అవ్వలేదు.
అది ఒక్కటే విషయం అమ్మా, కలలో పడ్డాయన్నీ మనకు నిజాలు కావాలంటే అయిపోయిందమ్మా. ఒకటే స్టార్ట్.
ఇది రేపు మళ్ళీ ఆమెను అడగమను.